శ్రీకాళహస్తిపట్నం సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా 24వ వార్డులో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూర్ తారక శ్రీనివాసులు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, వైయస్సార్సీపి అభ్యర్థి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంజూర్ తారక శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా వారి ఆదేశాల మేరకు 24 వార్డులో గడప గడపకు వైఎస్ఆర్ ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ సంక్షేమ పథకాలు నవరత్నాల పథకాలని గడప గడపకు అందాయని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతి కుటుంబంలో విద్యార్హత ఎంత ముఖ్యమైనదో తెలుసుకుని ప్రతి పేద విద్యార్థికి అమ్మఒడి అనే పథకాన్ని ప్రవేశపెట్టారన్నారు.
శ్రీకాళహస్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన యొక్క శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు వారి ఆదేశాల మేరకు 24వ వార్డు కొండమెట్ట ప్రాంతాన్ని గడప గడపలో కూడా పర్యటించడం జరిగింది. గడప గడపలో కూడా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన ప్రతి పథకాన్ని స్పష్టంగా వాళ్ళే చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వానికి మేము రుణపడి ఉంటాం అని చెప్పి స్వచ్ఛందంగా వారే వచ్చి చెప్పడం అంటే చాలా అనూహ్యమైన స్పందన వస్తుంది. శ్రీకాళహస్తి పట్టణంలో ఏదేదో ప్రచారాలు చేస్తున్నారు, వారు వన్ సైడ్ అనో ఇంకోటి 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 ఏమీ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే వారు వన్ సైడ్గా ఎలక్షన్ జరుగుతూ ఉంది. పట్టణ ప్రజలందరూ కూడా ఏకకంఠంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు, బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆదరిస్తున్నారు. వారు చేసిన సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. వారే గుర్తు చేస్తున్నారు, కరోనా టైంలో మా ఇంటికి ఈ విధంగా పంపించారు, ఈ విధంగా సహాయం చేసినాడు, మా ఇంట్లో బిడ్డ చనిపోతే బిడ్డ ఎత్తుబడికి 10,000 రూపాయలు పంపించారు ఆయన, మేము అడగకుండానే పంపించారు. అదేవిధంగా ఇక్కడ ముస్లిం కుటుంబాల్లో కూడా మా కుటుంబాలకంతా కూడా పత్రికడానికి పోతే ఆయన మేమేం కోరుకోవాలో పెళ్ళికి రమ్మని చెప్పుకోతే మాకన్నీ బెడ్ కానీ, ఆ విధంగా బీరువా కానీ, సోఫా సెట్ కానీ, టీవీ కానీ ఇవన్నీ మాకు తీయిచ్చాడు. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఏ విధంగా మమేకమైపోతాడో, అన్నదమ్ముల మధ్య, అప్పచెల్లెల మధ్య, బంధువుల మధ్య ఒక ఆప్యాయత అనురాగాలు ఏ విధంగా ఉంటాయో అటువంటి ధోరణిని బియ్యపు మధుసూదన్ రెడ్డి సంపాదించుకోవడం అనేది చాలా అదృష్టదాయకమైన విషయం. ఇది శ్రీకాళహస్తి పట్టణంలో భారీ మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు. ముఖ్యంగా పింఛన్దారులను మేము పలకరిస్తూ ఉంటే, నాయనా 1వ తేదీ తలారు 6వ గంటకు మాకు పింఛన్ వస్తూ ఉండింది, అటువంటిది ఈ నెలలో మేము అక్కడే పోయి తీసుకోవాలి, ఇక్కడే పోయి తీసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. ఆ అవస్థలు లేకుండా మాకు మళ్ళా జగన్మోహన్ రెడ్డి రావాలి, మా ఇంటికే పింఛన్ రావాలని చెప్పి ఆ తల్లులందరూ కోరుకుంటున్నారు. ఈ విధంగా చిన్న బిడ్డలైతే జగన్ మామయ్య మాకు విద్యా దీవెన అమ్మఒడి కల్పించినాడు అని చెప్పి పిల్లలు మాట్లాడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు అనే పథకాలు నిజంగా ప్రతి పేదవాడి కుటుంబంలో, ప్రతి మధ్యతరగతి కుటుంబంలో, ఉన్నత స్థాయి కుటుంబాల్లో కూడా వైఎస్ఆర్ చేయూత అనేది రావడం, వీటన్నిటినీ కూడా పథకాలన్నీ కూడా ఏకీకృతం అవడము, లబ్ధి పొందడము, వారింటో ఒక సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి ఉండడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము నాయకులుగా సగర్వంగా చెప్పుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మళ్ళా ఈ రాష్ట్రంలో 2024 ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూడా విజయడంకా మోగిస్తుంది. తిరిగి ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు తిరిగి శాసనసభ్యులుగా భారీగా గెలుస్తారని చెప్పి తెలియజేసుకుంటూ జై జగన్.